ఆపద్బాంధవుడు అన్నయ్య, నా దృష్టిలో ఆపద్బాంధవుడు అన్నయ్య చిరంజీవి గారు. అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. ఆపత్కాలంలో ఉన్న ఎందరికో ఆయన సహాయం చేయటం నాకు తెలుసు. అనారోగ్యం బారిపడిన వారికి ప్రాణదానం చేసే సందర్భాలు అనేకం. కొందరికి చేసిన సహాయం మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి తెలిస్తే మరెన్నో సహాయాలు గుర్తింపుగా గుప్తంగా మిగిలాయి. కావలసిన వారి కోసం ఆయన ఎంతవరకైనా తగ్గుతారు, అభ్యర్థిస్తారు. ఆ గుణమే చిరంజీవి గారి సుగుణ సంపన్నునిగా చేసిందేమో. గత అబ- అసెంబ్లీలో ఎన్నికలు కీలక దశకు చేరుకున్న తరుణంలో ఐదు కోట్ల రూపాయల విరాళాన్ని జనసేనకు అందజేసి విజయాన్ని అందుకోవాలని మా ఇలవేల్పు ఆంజనేయ సాక్షిగా చిరంజీవి గారు ఆశీర్వదించారు. ఆయన ఆ రోజు ఇచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేనకు అండగా అఖండ విజయాన్ని చేకూర్చాయి. అటువంటి గొప్ప దాతను అన్నగా ఇచ్చినందుకు ఆ భగవంతుడికి సదా కృతజ్ఞతని. తల్లిలాంటి మా వదినమ్మతో ఆయన చిరస్థాయితో, చిర ఆయుస్సుతో ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.